నీతో దేవుని చిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారు బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా ఆదరించబడాలని మీ కొరకు ప్రార్థిస్తూ ఈరోజు దేవుని వాక్యం కీర్తన గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము మూడవ చరణం. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. ప్రభునందు ప్రియులారా, అలసిపోయిన ప్రాణానికి ఆయన సేద తీర్చున్నాడు. గొర్రె సింహంలాగా తెలివైంది కాదు, లేడి వలె చురుకైంది కూడా కాదు, కుక్కలాగా తప్పించుకొని పారిపోవడం దానికి తెలీదు. దీని అర్థం ఏంటంటే గొర్రె తెలివిలేనిది, కారణం లేకుండానే దారి తప్పిపోతుంది. ఒకసారి దారి తప్పిపోతే మళ్ళీ అది దారి తెలుసుకోవటం కష్టం. అందుకే మంచి కాపరి అడవిలో తొంభై తొమ్మిది గొర్రెలను విడిచిపెట్టి ఒక్క గొర్రె కోసం వెళ్ళవలసి వచ్చింది. ఆయన తన జీవితాన్ని మన కోసం ఇచ్చాడు. కల్వరి గాయాల మచ్చలు ఇప్పటికీ భరిస్తున్నాడు. అయితే ఆయన ఉద్దేశం అందరూ రక్షణ పొందాలి, అందరూ ఆయన అడుగుజాడల్లో నడవాలి అని మనందరి కొరకు ఆయన మాదిరి ఉంచాడు. కాబట్టి ఆయన ఉంచిన మాదిరి చొప్పున జీవిస్తూ ప్రభుదీవెన ఆశీర్వాదాలు పొందుకుంటూ ఆయన జ్ఞానం, ఆయన తెలివిని మనం పొందుకొని ఆయన వెంబడించే గొర్రెలాగా మనం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం ఆయనలో నడుచుకుంటూ ఆయన ఇచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని అనుభవిస్తూ ఆయన కొరకు సాక్షులుగా ఉండాలని ప్రేమతో కోరుకుంటూ may God bless you all. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. Amen. God bless you all. మరనాత షలోమ్.